అధికారులు స్పందించి నాకు న్యాయం చేయండి. వేల్పుల వెంకటేశ్వర్లు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని గుడిపల్లిపాడు గ్రామంలో అధికారులు స్పందించి నాకు న్యాయం చేయండి అంటూ వేల్పుల వెంకటేశ్వరరావు లక్ష్మీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేల్పుల వెంకటేశ్వర్లు అను నేను గుడిపల్లిపాడు గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుండి బర్రెలను మేపుకుంటూ బర్రెల నుండి వచ్చిన పాలను అమ్ముకుంటూ నా కుటుంబ సభ్యుల జీవనం సాగిస్తున్నాము. గత పదిహేను రోజుల నుండి గ్రామంలో నివసిస్తున్న మేకలు అనిల్ మా బర్రెల దొడ్డెను తొలగించాలని అంటూ బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. రాజకీయ పరంగా మున్సిపాలిటీ వాళ్లకు చెప్పి బర్రెల దొడ్డును తొలగించాలని అంటూ నాకు నోటీసులు పంపించి నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. పదిహేను రోజుల నుండి సరిగ్గా అన్నం నీళ్లు లేకుండా మానసికంగా కుమిలిపోతున్నాను. నేను పరాయి ఊరు నుండి వచ్చి ఇరవై సంవత్సరాలు అయినది. ఈ ఊరిలో నాకు అండదండలు లేని కారణంగా నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో రోడ్లపై ఇల్లు కట్టుకుని అంగళ్ళు పెట్టుకుని జీవిస్తున్నారు. వాళ్ళ జోలికి పోకుండా నాపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. నేను ఇంట్లో లేనప్పుడు నా భార్యను ఎందుకు బర్రెల దొడ్లో తొలగించలేదని బెదిరిస్తున్నారు. కావున అధికారులు స్పందించి తగు విచారణ జరిపించి నా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో వేల్పుల వెంకటేశ్వర్లు, లక్ష్మీ, మందపల్లి కిరణ్, మందపల్లి శివ, పులి వెంకటేశ్వర్లు, పికిలం మల్లికార్జున్, రావినూతల మల్లికార్జున్, రావినూతల సుబ్బారావు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
అనిలు దౌర్జన్యము, అనిలు దౌర్జన్యం, అనిలు దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, మేకల అనిల్ దౌర్జన్యం.
నమస్ అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది గుడపల్లపేట గ్రామస్తులు వెంకటేశ్వరుని మేకల అనిల్ గారు నాకు చేసే అన్యాయము. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నేను బర్రెలు పెట్టుకుని ఇక్కడ నివాసం చేస్తున్నా. నేను ఆ వాటి పాలు పోసుకొని బతికి నా పిల్ల బతికేసుకుంటున్నాను. ఈ రోజు నన్ను కేవలం రాజకీయ పరంగా నన్ను ఇబ్బంది పెట్టి నా ఇంట్లో బర్రెలు కట్టేసుకున్నట మున్సిపాలిటీ వాళ్ళకు చెప్పి నా బర్రెలు తీయించాలని చెప్పి నాకు నోటీసులు పంపడం జరుగుతుంది. నాకు ఎమ్మెల్యేలు కానీ గ్రామస్తులు కానీ నాయకులు కానీ నాకు న్యాయం చేసుగానని నేను మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. కానీ ఇక్కడ మా ఊరి గ్రామస్తులందరినీ కూడా ఎవరికైనా ఇబ్బందికరం కలిగినట్టుగా కూడా ఎవరు కూడా చెప్పమనండి. కానీ ఏమీ ఇబ్బంది లేదు. కానీ నన్ను కావాలని ఇతను హింసిస్తున్నాడు. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి నాకు అన్నం నీళ్ళు లేకుండా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు ఈ ఊర్లో ఎవరు, నాది పరాయి ఊరు, వచ్చి ఇక్కడికి నేను వచ్చి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆడనే బర్రెలు పెట్టుకొని బతుకుతున్నాను. ఈరోజు కేవలం ఊరు మొత్తం మీద ప్రతి ఒక్క బజారు రోడ్లు ఇల్లు కట్టుకున్నారు, అంగళ్ళు కట్టుకున్నారు, దిబ్బలు ఉన్నాయి, ప్రారీ గోళ్ళు ఉన్నాయి. కానీ నేను దోమద అడ్డం పెట్టుకొని, కానీ అధికారుల చోట్ల కూడా కొంచెం వచ్చినా ఒక నేను ప్రారీ కూడా పెట్టుకోలేదు. నేను దోమద నా బతుకు తీరు కోసం నేను కొంచెం వచ్చి ఉన్నాను. అది కూడా నేను నాకు గోడ కడుతున్నప్పుడు ఎన్నికిపోతాను. నాకు అందరూ కూడా నాకు న్యాయం చేసి నాకు మంచి చేయమని నేను కోరుకుంటున్నాను. మేము ఇంటిల్లాదలం కూడా ఏదో ఒకటి చేసుకుని తప్పనిసరిగా చచ్చిపోవాల్సి వస్తుంది. మాకు జీవ ఆధారం ఏమీ లేదు. వాటి గిడ్లు మేపుకోవాలా, మేము బతకాలా. కానీ మేము ఇక్కడ రోడ్డు స్థలానికి దూరంగా నాలుగు ఐదు రోడ్డు దూరంలో మేము ఉన్నాము. కానీ అంతకు మించి బయటకు వచ్చినా కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు జోలికి పోవట్లేదు. మా జోలికి వచ్చి మమ్మల్ని ఒక ఇంటి వాళ్ళమని మమ్మల్ని చే పెట్టాలని హింస పెడుతున్నాడు. మాకు రాత్రులు పది గంటల కాడికి వచ్చి మేము పాల పోతే మా ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి ఎందుకు తీయటం లేదు, అధికారులు ఎందుకు చేయటం లేదని మమ్మల్ని భయంకరంగా ఇబ్బంది పెడుతున్నారు. మేము తప్పనిసరిగా మేము పిల్లలతో చచ్చిపోతాం. సర్పంచులు కానీ గ్రామస్తులు కానీ నాకు అందరూ కూడా న్యాయం చేయాలని నేను ఉదయపూర్తిగా నేను తెలియపరుచుకుంటున్నాను.
నా పేరు లక్ష్మి.
మాట్లాడు.
మమ్మల్ని రోజుకొక విధంగా ఇబ్బంది పెడుతున్నాడు ఆ నీళ్ళు, మేకల నీళ్ళు. రోజుకొక నోటీసు, రోజుకొకటి ఇబ్బంది, రకరకాలు పెడుతున్నాడు. మేము దూరంగానే ఉన్నాం రోడ్డుకి. మేము ఏదో ఒకటి చేసుకోవాల్సిందే, మా బతుకు తెరువు ఇదే. మేమేం చేయలేము, అందరూ మీరే నా అంతే.
ఈ లేకుండా మేము ఎప్పుడు చచ్చిపోవాల్సి మేము మా బతుకు మాకు ఆధారం ఇది.
మేమేం చేసుకోవాలా, మా బతుకు తెరువు, మా పిల్లల్ని బతికించుకుంటున్నాం మేము.
ఇది తీసినట్టయితే మాట్లాడు.
మేము మేము పిల్లల్ని బతికించుకుంటే ఇది ఇదే ఆదరవా. ఏం చేయాలో అర్థం కావట్లే. ఇట్ట రోజుకొక ఇబ్బంది, ఒకటి కాదు రెండు వారాల నుంచి ఇదే ఇబ్బంది పెడుతున్నాడు.
ఎందుకు మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు వ్యక్తిగతంగా?